శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. నిన్న మనం మొదలుపెట్టాము పాకలపాటి గురువు గారి చరిత్ర. మనం ఏం చెప్పుకున్నామంటే, మాస్టర్ గారు మొదట మహాత్ముల దర్శనం వల్ల ఏం ఉపయోగం లేదు, స్వయం కృషి వల్లనే సాధించగలం అని చెప్పి మాస్టర్ గారికి అభిప్రాయం ఉండేదని, తర్వాత వారి అన్నగారు షిరిడి వెడుతూ మాస్టర్ గారిని తీసుకెళ్ళడం, మాస్టర్ గారికి అక్కడ సాయినాథుల వారు దివ్యమైన అనుభూతిని ప్రసాదించడం మనం చదువుకున్నాం. అప్పుడు రెండోసారి మాస్టర్ గారు షిరిడి వెళ్ళినప్పుడు ఇంటికి బయలుదేరబోయే ముందు బాబాని ఇలా ప్రార్థించారట. మీరు భౌతిక దేహంతో ఉండగా చూచే అదృష్టం నాకు కలగలేదు, మీ సమాధి దర్శిస్తేనే ఇంతటి అనుభవం కలిగింది కదా, అటువంటప్పుడు తమ ప్రత్యక్ష దర్శనం మరింత బలంగా ఉండేదో కదా, ఇకనైనా నాకు పరిపూర్ణ జ్ఞానమూర్తుల దర్శనము ఆశీర్వచనము దొరికేలా ఆశీర్వదించండి అని బాబాని ప్రార్థించారట. అప్పటి నుంచే మాస్టర్ గారికి ప్రతి సంవత్సరము ఒకరిద్దరు సిద్ధపురుషుల దర్శన ఆశీర్వచనాలు లభిస్తూనే ఉన్నాయట. అందులో పాకలపాటి గురువు గారు ఒకరు. వీరి అసలు పేరు శ్రీ దామరాజు వెంకట్రావు గారు అని చెప్పి మనం చెప్పుకున్నాం. ఈరోజు మిగిలింది మనం చదువుకుందాం. నేను అంటే మాస్టర్ గారు 1809 1966న మొదటిసారిగా శ్రీ బాబు గారిని దర్శించాను. శ్రీ పాకలపాటి గురువు గారిని బాబుగారు అనడం కూడా అలవాటైంది. పాకలపాటి గురువు గారిని బాబుగారు అంటారనమాట అండి. కనుక వ్రాయడానికి సంక్షిప్తంగా అనువుగా ఉంటుంది కనుక ఈ తర్వాత రాబోయే పేజీలలో వీరిని బాబుగారు అని గురువుగారు అని వ్యవహరిస్తాను. ఇప్పుడు మనం చదువుకోబోతున్నప్పుడు బాబుగారు అన్న గురువుగారు అన్న పాకలపాటి గురువుగారు అనమాట అండి. మాస్టర్ గారు బాబుగారు అని కానీ గురువు గారు అని కానీ రాస్తారనమాట. అలా అంటే పాకలపాటి గురువు గారు అని మనం అర్థం చేసుకోవాలి. 18/9/1966కి కొన్ని నెలల ముందే మా బంధువులు నాకు హైదరాబాదులో శ్రీ గురువు గారి గురించి చెప్పారు. 18/9/1966కి కొద్ది నెలల ముందు కొంతమంది బంధువులట మాస్టర్ గారికి హైదరాబాదులో గురువుగారి గురించి చెప్పారట. హైదరాబాద్లో ఉన్నప్పుడు మాస్టర్ గారికి పాకలపాటి గురువు గారి గురించి చెప్పారట. మా పెద్దన్న గారు శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు విశాఖపట్నం విశ్వవిద్యాలయంలో అప్పుడు తెలుగు అధ్యాపకులుగా ఉంటున్నారు. అప్పుడు మాస్టర్ గారు పెద్దన్న గారు ఎక్కిరాల కృష్ణమాచారి గారు వైజాగ్లో విశ్వవిద్యాలయంలో అప్పుడు తెలుగు లెక్చరర్గా ఉంటున్నారట. కనుక వెంటనే ఆయనకు గురువు గారి విషయం జాబు రాసి వీలైనంత త్వరలో దర్శించమని, నాకు వివరాలు విశేషాలు తెలుపమని వ్రాశాను. మాస్టర్ గారు ఏం చేశారట, వాళ్ళ అన్నగారికి లెటర్ రాశారట. త్వరలో ఆ పాకలపాటి గురువు గారు అని ఆయన ఉన్నారు, ఆయన దర్శించండి, నాకేమైనా వివరాలు విశేషాలు ఉంటే నాకు తెలపండి అని రాశారట. దైవ సంకల్పం, శ్రీ సాయినాథుడి సంకల్పం ఎలా నెరవేరిందో చూడండి. సరిగ్గా సమయానికి శ్రీ గురువుగారు హోమియో వైద్యం మిష మీద అన్నగారి దగ్గరకు తామే స్వయంగా రావడం ఆరంభించారు. ఇక్కడ బాబా అనుగ్రహం చూడండి, మాస్టర్ గారి పట్ల బాబా సంకల్పం చూడండి ఎలా నెరవేరిందో. సరిగ్గా ఆ సమయానికే మాస్టర్ గారు ఎప్పుడైతే లెటర్ రాశారో అప్పుడే అదే సమయానికి శ్రీ పాకలపాటి గురువు గారు హోమియో వైద్యం మిష మీద, చూడండి మిష మీద అని రాశారు. అన్న వంకతో, హోమియో వైద్యం అనే వంకతో వీరు అన్నగారి దగ్గరికి పాకలపాటి గురువు గారే స్వయంగా రావడం అనేది ఆరంభించారట. 18/9/1966న నేను స్వయంగా బాబుగారిని దర్శనార్థం బయలుదేరి ముందు విశాఖపట్నం వెళ్ళాను. 18/9/1966న స్వయంగా, అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పాకలపాటి గురువు గారే వాళ్ళ అన్నగారి దగ్గరికి వచ్చారంటే ఇక్కడ బాబా సంకల్పం ఏంటంటే మాస్టర్ గారును ఆయన కలుసుకోవాల్సి ఉన్నదన్నమాట బాబుగారు. అందుకని 18/9/1966న నేను స్వయంగా బాబుగారి దర్శనార్థం బయలుదేరి ముందు విశాఖపట్నం వెళ్ళాను. ముందు విశాఖపట్నం వెళ్ళారట. మా అన్నగారు కూడా వస్తానంటే 1-2 రోజులు అక్కడే ఆగాను. చివరకు ఆయనకు వీలు పడక నన్ను బయలుదేరి నర్సీపట్నం వెళ్ళమని శ్రీ చిన్నబాబు గారిని కలుసుకోమని చెప్పారు. యథాప్రకారం నేను వారిని కలుసుకుంటే వారు ఒక టీచర్ గారిని నాకు తోడిచ్చి బాబుగారి దగ్గరికి పంపారు. ఒక వాళ్ళ అన్నగారు వద్దామనుకుంటే కుదరలేదు. అప్పుడు ఏం చెప్పారంటే అక్కడ ఒక టీచర్ గారు ఉంటే ఆయన తీసుకుని తోడిచ్చి పాకలపాటి గురువు గారి దగ్గరికి పంపారట వాళ్ళ అన్నగారు. నాకు అంతటి అదృష్టాన్ని కలుగజేసిన ఆ టీచర్ గారి పేరు అడిగి తెలుసుకోవాలని నా అవివేకానికి ఇప్పుడు చింతిస్తున్నాను. మాస్టర్ గారు ఆ టీచర్ తోడొచ్చిన ఆ టీచర్ గారి పేరు అడగడం కూడా మర్చిపోయారట, అడగలేట. 18వ తేదీ మధ్యాహ్నం 11 గంటలకు నర్సీపట్నం నుంచి బయలుదేరి చక్కటి ప్రకృతి సౌందర్యాన్ని, గంభీరమైన ఏజెన్సీ పర్వతారణ్యాల సొంపును చూస్తూ ఆనందిస్తూ సాయంత్రం 3 గంటలకు లోతుగడ్డ జంక్షన్లో దిగి అడవిలో కాలిబాటను నడిచి 4:35 5 భీమసింగి చేరి బాబుగారి ఆశ్రమంలో ప్రవేశించాము. పాకలపాటి గురువుగారి ఆశ్రమం భీమసింగిలో ఉందన్నమాట.
అక్కడికి మాస్టర్ గారు అక్కడ నడిచెళ్ళి చాలా దూరం అండి, వెళ్ళడం అంటే చాలా కష్టం అక్కడ. మొత్తం మీద అలా వెళ్ళి కాలిబాటను నడవాలి. అలా వెళ్ళి ఆశ్రమంలో ప్రవేశించారట. ఆశ్రమం అంటే అది 4 పలకల కుటీరం, అన్ని వైపులా పంచ అరుగు ఉన్నాయి. ఆశ్రమం గేటులోకి మనం ప్రవేశిస్తుంటే ఎడమవైపు గోడకుంటుంది ద్వారం. ద్వారానికి ఎదురుగా మధ్యగా మంచం వేసుకుని కూర్చుని ఉన్నారు బాబుగారు. అక్కడ ద్వారానికి ఎదురుగా మధ్యలో మంచం వేసుకుని కూర్చున్నారట బాబుగారు, అంటే పాకలపాటి గురువు గారు. చూడ్డానికి సుమారు 55 సంవత్సరాల ప్రాయంలో ఉన్నట్లు కనిపించారు. చూడ్డానికి ఆయనకి 55 సంవత్సరాలు ఉంటాయి అనిపించింట. వెనుకకు దువ్వుకున్న జుట్టు పెద్ద ఒత్తుగా లేకపోయినా అంతగా ఊడిపోలేదు. వెనుకకి ఇలా జుట్టు దువ్వుకున్నారట, అంత ఒత్తుగా లేదు కానీ అంతగా ఊడిపోలేదు, నెరవలేదు. సిగరెట్ కాలుస్తున్నారు. మీరు వెళ్ళేసరికి ఆయన సిగరెట్ కాలుస్తున్నారట. మేము లోపలికి ప్రవేశించి నమస్కరించాము. కూర్చోబెట్టారు బాబు. నిమిషంలో కాఫీ తెప్పించారు. కూర్చోమన్నారట. నిమిషంలోనే కాఫీ తెప్పించేశారట. చాలాసేపు సంతోషంతోనూ ప్రేమతోనూ తమ దృష్టిని నా మీద నిలిపి కళల్లోకి చూచారు బాబు. ఆయన చాలాసేపు సంతోషంతో ప్రేమతో ఆయన దృష్టిని అంతా మాస్టర్ గారి మీద నిలిపి కళ్ళల్లోకి చూచారట బాబుగారు. ఆయన శక్తి, చురుకుదనము, ప్రేమ ఆ దృష్టిలో కొట్టవచ్చినట్టు కనిపించాయి. ఆయన చూపు ఎలా ఉందంటే మంచి శక్తివంతంగా, చురుకుదనంగా, ఎంతో ప్రేమతో నిండి ఉందిట. అది కొట్టవచ్చినట్టు మాస్టర్ గారికి కనిపించేట. నన్ను తీసుకొచ్చిన పంతులు గారు నన్ను పరిచయం చేశారు. వీరు డాక్టర్ బాబు గారు తమ్ముడు, హైదరాబాదులో కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. మిమ్మల్ని దర్శించడానికి చిన్నబాబు గారి దగ్గరకు వస్తే ఆయన నన్ను తోడుగా వెళ్ళి రమ్మన్నారు. నన్ను తీసుకొచ్చిన పంతులు గారు, మాస్టర్ గారిని తీసుకొచ్చిన పంతులు గారు మాస్టర్ గారిని పరిచయం చేశారట. వీరు డాక్టర్ గారు అంటే కృష్ణమాచారి గారి వాళ్ళ తమ్ముడు గారు హైదరాబాద్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. నేను తోడుగా ఇన్ని వచ్చాను అని చెప్పారట. ఆ పంతులు గారిని కొన్ని వ్యవహారాల గురించి విచారించాక నాతో కాసేపు మాట్లాడారు. ఆ పంతులు గారితో టీచర్ వచ్చారు కదా మాస్టర్ గారితో, ఆయనతో కాసేపు మాట్లాడిన తర్వాత మాస్టర్ గారితో మాట్లాడారట. నా పేరు, వయస్సు, చదువు, ఉద్యోగం, నేను పనిచేసే కాలేజీలో ఏ ఏ క్లాసుల విద్యార్థులు ఉన్నది, నా జీతం అన్నిటి గురించి అడిగారు. బాబుగారు మాస్టర్ గారి పేరు, వయసు, చదువు, ఆయన చేసే ఉద్యోగం, ఆయన చేసే కాలేజీలో ఏ ఏ క్లాసులో విద్యార్థులు ఉన్నారు, ఆ మాస్టర్ గారి జీతం అన్నిటి గురించి అడిగారట. వెళ్ళిన వెంటనే కాఫీ ఇచ్చి కొద్దిసేపు సంభాషణ జరిగేసరికి అప్పుడే చేలోంచి కోయించి తెప్పించిన మొక్కజొన్న పొత్తులు కాల్పించి తెప్పించారు. మొక్కజొన్న పొత్తులను అప్పుడే ఫ్రెష్గా తీయించి కాల్పించి తెప్పించారట. ఇద్దరం వాకిట్లో చాప వేయించుకొని పంచలో కూర్చున్నాం. కాసేపు చుట్టూ కనిపించే అడవి, కొండలు అన్నీ మౌనంగా పరకాయిస్తూ తన్మయులై బాబు మౌనంగా ఉన్నారు. కాసేపు పాకలపాటి గురువుగారు అంతా ప్రకృతిని అంతా చూస్తూ కాసేపు అయినా మౌనంగా ఉన్నారట. అంతసేపు కాలు మీద కాలు వేసి కూర్చున్న బాబు వెనక్కి ముందుకు ఊగుతున్నారు. కుర్చీలో ఆయన కూర్చుని కాలు మీద కాలు వేసి, కుర్చీలో కాదు మంచం మీద కూర్చుని ఉన్నారు కదా, అలా వెనక్కి ముందుకు ఊగుతున్నట్ట. కనురెప్ప కూడా అరుదుగానే వాల్చలేదు.
ఆ తర్వాత మొక్కజొన్న పొత్తులు తింటుండగా ఆయన, నేను వచ్చేసరికి ఇదంతా ఇంకా భయంకరమైన అడవులు, ఈ ఊళ్ళు కూడా లేవు, వీటిలో చాలా మటుకు నేను చెప్పి కట్టించినవే. బాబుగారు చెప్తున్నారటండి, ఇక్కడికి నేను వచ్చేసరికి ఇదంతా భయంకరమైన అడవులు, అప్పుడు ఊళ్ళు కూడా లేవు, ఇప్పుడు ఊళ్ళు ఉన్నాయి కానీ అప్పట్లో లేవు ఇలాంటి ఊళ్ళు కూడా, వీటిలో చాలా మటుకు ఈ ఊళ్ళన్నీ నేను చెప్పి కట్టించినవే అని చెప్పారట. అది సుమారు 50 సంవత్సరాల పై మాట, 50 సంవత్సరాల క్రితంది నేను చెప్తుంది అన్నారు. అడవి మృగాలు అవి ఇంకా చాలా ఎక్కువ ఉండేవి, అడవి మృగాలు అవన్నీ చాలా ఎక్కువగా ఉండేవిట. ఇప్పుడు చాలా వరకు చంపేశారు. అడవులు కొట్టేయడం, వేటాడడమే కాక బస్సులు అవి తిరగడం ఎక్కువయ్యాక, అందులోనూ సీలేరు ప్రాజెక్టు పని మొదలుపెట్టాక మరీను ఈ అలజడిని చూసి జంతువులన్నీ దూరంగా పోయాయి. ఇప్పటికీ అప్పుడప్పుడు తిరుగుతుంటాయి, ఇప్పటికీ తిరుగుతాయి అవన్నీ. బస్సులు అవి వచ్చాక అవి దూరంగా వెళ్ళిపోయాయి. సీలేరు ప్రాజెక్టు కూడా ప్రారంభించాక అవి భయపడి ఇక్కడ తిరగడం మానేసి దూరంగా వెళ్ళిపోయాయి అని చెప్పారు. అసలే లేకపోలేదు అంటూ చెప్పడం మొదలుపెట్టారు. ఇంతలో నేను కుతూహలం ఆపుకోలేక అడిగాను. మాస్టర్ గారు అడిగారట, బాబుగారు మీరు వచ్చి 50 సంవత్సరాలకు పైన అయిందంటున్నారు కదా, మీకు ఎన్నవ ఏట ఇక్కడకు వచ్చారు అని అడిగారట. మీరు 50 సంవత్సరాల పైన అయిందంటున్నారుగా ఇక్కడికి వచ్చి, మీకు అప్పుడు ఎన్నో ఏటకి మీరు వచ్చారు ఇక్కడికి అని అడిగారట. అప్పుడు నాకు ఎన్నేళ్ళు ఉంటాయనుకుంటున్నారు, మీరు చెప్పండి చూద్దాం అన్నారు నవ్వుతూ. నేను వెనకాడుతుంటే మళ్ళీ అన్నారు, సుమారు చెప్పండి పర్వాలేదు, 55 ఉంటాయా అన్నారట. అబ్బే ఇంకా ఎక్కువే, సుమారు 70 సంవత్సరాల పైన ఉండవచ్చు, నాకు బాగా తెలియదు, నేను పుట్టిన సంవత్సరం నాకు తెలియదు, అసలు తెలియదు నాకు, నేను పుట్టిన సంవత్సరమే తెలియదు అని చెప్తున్నారు ఆయన. పోనీ మీ పెద్దవారు వేసిన జాతకాలు కానీ వారిని అడిగి కానీ తెలుసుకోలేదా? పోనీ మీ పెద్దవాళ్ళు జాతకాలు వేసి ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకోలేదా అన్నట్టు. ఎక్కడిది, చాలా చిన్నతనంలోనే ఇల్లు విడిచి బయలుదేరి వచ్చాను. బాబుగారు అంటున్నారు, ఎక్కడ అడగడానికి, నేను చాలా చిన్నతనంలోనే ఇల్లు విడిచి బయలుదేరి వచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళెవ్వరిని చూడలేదు, మళ్ళీ వాళ్ళెవ్వరిని కలుసుకోలేదటండి. ఇప్పుడు మా వంశస్థులు ఎవ్వరూ లేరు, అన్నతమ్ములంతా ఎప్పుడో దాటిపోయారు. ఒక్కోసారి కాబోలు వెళ్ళి వెంటనే వచ్చేసాను, ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు మిమ్మల్ని తిరిగి రమ్మనలేదా బాబు అన్నారు. కానీ నేను వినలేదు. ఆ తర్వాత వారెవ్వరినీ తరచూ ఇక్కడకు రానివ్వలేదు, వాళ్ళెవ్వరితోనూ నాకు ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్పారట. అయితే మీరు ఎన్నవ ఏట వచ్చారు? అసలు మాది ఏలూరు దగ్గర ఒక పల్లెటూరు, మాది దామరాజు వారి కుటుంబము. వారి గురించి చెప్తున్నారండి ఇక్కడ. వారి కుటుంబము ఇల్లు విడిచేసరికి నాకు సుమారు 12-13 సంవత్సరాలు ఉంటాయేమో, ఇంకా కొంచెం చిన్నేమో, అంత ఎక్కువ ఉండవు, వయసు కూడా అంత ఎక్కువ ఉండదు. అయితే బాబుగారు మీరు ఎందుకు బయలుదేరి వచ్చారు? కోపం వచ్చి వచ్చారా? అలాంటిదేమీ లేదు, ఊరికే సరదాగా దేశం తిరుగుదామని. అందులో నాకు కొండలు అడవులు అంటే మంచి సరదా. నేను తిరగని అడవి లేదు. మన దేశంలో నేను ఎక్కని పర్వతం పేరు మోసినది ఏదీ లేదు. ఆ రోజుల్లో నా ఆరోగ్యం బలం ఎలా ఉండేవంటే అనుకున్నదంతా చేసేయవలసిందే. అంటే ఆయనకి అప్పట్లో అంత పట్టుదల ఉండేట, అనుకున్నారంటే చేసేయాలట, అంత పట్టుదల ఉండేట ఆయనకి. ఆ రోజు ఫలానా ఊరు వెళ్ళాలంటే ఆకాశం విరిగి నేల మీద పడ్డా ఆ రోజు అక్కడికి చేరవలసిందే, మరెవ్వరు చెప్పినా ఆగేది లేదు. చిన్నప్పటి నుంచే ఆ వెధవ పట్టుదల ఒకటి వచ్చింది. ఇప్పటికీ అంతే, నాకేదైనా తోస్తే అది జరిగి తీరవలసిందే, లేకుంటే నాకు మహా చెడ్డ చీకాకేస్తుంది. ఈ పళంగా ఈ కొండ అడ్డంగా ఎగబాకాలంటే పాకేయడమే, ఈ అడవికి అడ్డంగా నడిచిపోవాలంటే పోవడమే. ఈ దారి ఫలానా ఊరు చేరుస్తుందా లేదా అన్నది లేదు. ఆయనకున్న పట్టుదలంతా ఇక్కడ చెప్తున్నారనమాట అండి. ఈ విధంగా తిరిగి తిరిగి చివరకు నేను పాదం పెట్టని ప్రాంతము ఆ అడవిలో ఒక మైలు కూడా ఉండదంటే మీరు నమ్మలేరు. రోజుకు సుమారు 30-40 మైళ్ళు నడిచిన రోజులు కూడా ఉన్నాయి. ఆయన 30-40 మైళ్ళు కూడా నడిచేవారట. అది రాత్రి కానివ్వండి పగలు కానివ్వండి వెళ్ళిపోవాల్సిందే. రాత్రైనా పగలైనా సరే ఆయన 30-40 మైళ్ళు నడిచి వెళ్ళిపోయేవారట. అయితే అంత చిన్నతనంలో వచ్చామన్నారు కదా, మీకు ఈ అడవులు చూస్తే భయం వేయలేదా? మరి మీరు అంత చిన్నతనంలో వచ్చేసారు కదా, మరి మీకు ఈ అడవులు అవి చూస్తే భయం వేయలేదా అన్నట్ట. భయం మట్టుకు నాకు పుట్టుకతోనే లేదు, అది ఎట్లా ఉంటుందో కూడా తెలియదు. ఆయనకి భయం అంటేనే అసలు పుట్టుకతోనే లేదు నాకు అన్నట్టు. అది ఎట్లా ఉంటుందో కూడా తెలియదు, భయం అనేది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అని. మరైతే ఆహారం నిద్ర వంటి అవసరాలు ఎలా తీర్చుకునేవారు? దానికి ఏముంది మరి, ఆహారం నిద్ర వంటి అవసరాలు ఉంటాయి కదా, అవి ఎలా తీర్చుకునేవారు అని అడిగారు. దానికేముంది, అడవిల్లో కాయలు ఆకులు ఏమి దొరికితే అవి తిని ఏ చెట్టు కిందనో నిద్రపోవడమే. నేను వచ్చిన కొంతకాలానికి ఈ అడవి జాతుల వారితో నాకు పరిచయం ఏర్పడింది. వారు చాలా పవిత్ర హృదయాలు, ఋషి సంతానమని చెప్పవచ్చు. వారికి కావలసింది ఏదీ లేదు, దేనికోసము ఆశించరు. మీరు వాళ్ళను 100 రూపాయలు ఇస్తామని ఆశ పెట్టలేరు. వాళ్ళు నమ్మారంటే మన కోసం ప్రాణాలు అర్పిస్తారు, తేడా వస్తే తీస్తారు కూడాను. వీళ్ళు కూడా నాకు సేవ చేసేవారు. మళ్ళీ అన్ని జాతుల వారి గురించి అలా చెప్పలేము అని చెప్పి ఆ కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళ గురించి చెప్తున్నారు. ఈ జాతుల వారితో నాకు పరిచయం ఏర్పడింది, ఇక్కడ వాళ్ళు చాలా పవిత్రమైన హృదయాలు, ఋషి సంతతి వాళ్ళటండి వాళ్ళు అని చెప్తున్నారు. వారికి కావాల్సిందంటూ ఏది ఉండదు, దేనికోసం ఆశించరు. మీరు వాళ్ళని 100 రూపాయలు ఇస్తామని ఆశ పెట్టలేరు. వాళ్ళు నమ్మారంటే మన కోసం ప్రాణాలు ఇస్తారు, తేడా వస్తే తీసేస్తారు కూడాను. వీళ్ళు కూడా నాకు సేవ చేసేవారు అని చెప్పి అక్కడున్న అడవి జాతుల వాళ్ళ గురించి చెప్పారండి. ఈరోజు ఇక్కడితో ఆపుతారు. నాకు కొంచెం <clears throat> ఇవాళ గొంతు బాగోలేదండి, కొంచెం కాఫ్ వస్తుంది. సో ఈరోజు ఇక్కడితో ఆపుదాం, మిగిలింది రేపు చదువుకుందాం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.